ఓం నమో వెంకటేశాయ తిరుమల క్షేత్రంలో ఈ నెల ముప్పై తేదీన వైకుంఠ ఏకాదశి పర్వదిన సందర్భంగా అన్ని ఏర్పాట్లు పూర్తయినాయి ముఖ్యంగా మనం పంచాంగం ప్రకారం ఉత్తరాయణము దక్షిణాయనము అని రెండు కాలాలు మనకు సూచించబడి ఉన్నది ఉత్తరాయణ కాలంలో స్వామివారు మేలుకొని ఉంటారు దక్షిణాయన కాలంలో స్వామివారు నిద్రకు ఉపక్రమిస్తారు మనకి ఇప్పుడు ప్రస్తుతం దక్షిణాయన పుణ్యకాలం జరుగుతూ ఉంది ఈ దక్షిణాయన పుణ్యకాలంలో కౌశిక ద్వాదశి ఉత్తాన ఏకాదశి రోజున స్వామివారు నిద్రలు మేల్కొంటారు ఈ ఏకాదశి రోజున వైకుంఠంలో దేవతలందరూ కూడా వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు అందుకే వైకుంఠ ఏకాదశి ముక్కోటి దేవతలు స్వామివారిని వైకుంఠంలో దర్శించుకుంటారు కాబట్టి ముక్కోటి ఏకాదశి అనే పేరు వచ్చింది ముఖ్యంగా సంవత్సరంలో ఇరవై నాలుగు ఏకాదశులు పంచాంగం ప్రకారం మనకుంటాయి శుక్లపక్ష ఏకాదశి కృష్ణపక్ష ఏకాదశి ప్రతి నెలలో రెండు ఏకాదశులు ఉంటాయి పురాణాల్లో తెలిపిన విధంగా ఏకాదశి ఉపవాసము జాగారము ద్వాదశి స్నానమాచరించి ఆలయం సందర్శించి శ్రీ మహావిష్ణువు దేవతామూర్తుల్ని సందర్శించుకొని ఉపవాస విరమణ చేయడం అనేది ఏకాదశి వ్రత విశేష ఫలితాలు ఇస్తాయని చెప్పి అగమశాస్త్రాలు పురాణాల్లో చెప్పబడి ఉంది అటువంటి పవిత్రమైన అన్నిట్లో కంటూ అత్యంత పవిత్రమైన ఏకాదశిగా ఈ ముక్కోటి ఏకాదశి కల్పబడి ఉన్నది ముక్కోటి దేవతలు ఏకకాలంలో స్వామివారిని దర్శించుకుంటారు కాబట్టి ముక్కోటి ఏకాదశి అని పేరు వచ్చింది ఈ పర్వదినాన్ని తిరుమల శ్రీవారాలయంలో ప్రాతకాల ఆరాధనతోటి ఈ వైకుంఠ ద్వార ప్రదక్షిణానికి ప్రత్యేకమైన పూజలు నిర్వహించి ఈ ధనుర్మాస కైంకర్యాలకు తీసుకెళ్ళేటటువంటి పుష్పమాలికల గంపలో ఈ గంపతోటి ఈ యొక్క వైకుంఠ ద్వార మార్గంలో ప్రవేశించడం జరుగుతుంది అక్కడ నుంచి ఈ వైకుంఠ ద్వార ప్రదక్షిణ మార్గం తీర్చి ఉంచబడుతుంది ముప్పై తేదీ నుంచి డిసెంబర్ జనవరి నెల ఎనిమిదో తేదీ వరకు పది రోజుల పాటు ఈ వైకుంఠ ద్వార ప్రదక్షిణ మార్గం భక్తుల సందర్శనార్థం తెరిచిబడి ఉంటుంది ఈ వైకుంఠ ద్వార ప్రదక్షిణ గుండా ఆ రోజు నుంచి భక్తులు ప్రదక్షిణం చేసుకొని స్వామివారి అనుగ్రహాన్ని పొందగలుగుతారు తిరుమల క్షేత్రంలో మరో విశేషం ఏమిటంటే శ్రీవైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరిణి తటే రమయా రమమానాయ వెంకటేశాయ మంగళం వైకుంఠంలో విరక్తి చెంది శ్రీ మహావిష్ణు భూలోకంలో తిరుమల క్షేత్రంలో స్థిర నివాసం ఏర్పరచుకున్నారు కలీకాంతమూర్ఖ అన్నది ఈ యొక్క శ్లోకం ఒక తాత్పర్యం కాబట్టి ప్రస్తుతం శ్రీ మహావిష్ణువు వైకుంఠాన్ని వీడి భూలోకంలో తిరుమల క్షేత్రంలో ఉన్నారు కాబట్టి తిరుమల క్షేత్రంలో ఏ రోజు సందర్శించుకున్న స్వామివారికి ఈ వైకుంఠ ఏకాదశి ఫలితాలు ఉంటాయి కాకపోతే ఈ వైకుంఠ ఏకాదశి పర్వదిన రోజున ప్రత్యేకంగా వారు ఉపవాసం ఉండి జాగారం చేసి భగవన్నా మూసుకోవడంతో ఆ రోజంతా కార్యక్రమాన్ని నిర్వర్తించుకొని మరుసటి రోజు ఉదయాన్నే ద్వాదశి రోజున విరమణ చేసి దర్శనం చేసుకుంటే విశేష ఫలితాలు ఉంటాయన్నది మనకు పురాణాల ద్వారా తెలుస్తుంది అయితే తిరుమల క్షేత్రంలో సాక్షాత్తు కలియుగ వైకుంఠం కాబట్టి ఎప్పుడు స్వామివారిని దర్శించుకున్నా వైకుంఠ ఏకాదశి దర్శన ఫలితం ఉంటుంది ఈరోజు స్వామివారికి విశేషంగా వైకుంఠ ఏకాదశి పర్వదిన రోజున ముందు వచ్చే మంగళవారం నాడు కోయిలంతా ఆయల్వార్ కోవిలవారు తిరుమల దిన కార్యక్రమంతో ఆలయ శుద్ధి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది తర్వాత ముందు రోజు వచ్చే శుక్రవారం నాడు స్వామివారికి వైకుంఠ ఏకాదశి పర్వదిన సందర్భంగా వజ్రాల కిరీటము వజ్రాల ముఖపట్టి వజ్రాల కర్ణపత్రాలు వజ్రాల శంకుచక్రాలు వజ్రాల నాగాభరణము వజ్రాల భుజకీర్తులు వజ్రాల కట్యాస్తము వజ్రాల వరదహస్తము వజ్రాల సూర్య సూర్యకఠా దశావతార వడ్డాణము విశేష ఆభరణాలతో అంతా కూడా స్వామివారికి అలంకారం జరిపే ఉన్నది ధనుమాసం సందర్భంగా శ్రీవారికి రత్నాల చిలక శ్రీవల్లి పుత్తూరు చిలక మన ఉద్యానవన శాఖ వారు ఏర్పాటు చేసిన మరొక చిలకను కూడా మూడు చిలకలు అలంకరించబడి ఉంటుంది ఈ వైకుంఠ ఏకాదశి పర్వదిన రోజు స్వామివారి విశేష వజ్రాభరణలతో దర్శించుకోవచ్చు ఆ రోజు ఉదయం తొమ్మిది గంటలకి స్వర్ణరథోత్సవాన్ని కూడా నాలుగు తిరువీధుల్లో వైభవంగా నిర్వహించడం జరుగుతుంది ఆ రోజు మధ్యాహ్నం నుంచి కూడా ఉభయ శ్రీ మలయప్ప స్వామివారు వాహన మండపంలో వేయించేసి భక్తుల దర్శనార్థం అక్కడే ఉంటారు సాయంకాలం ఆస్థానం పూర్తయిన తర్వాత నాలుగు తిరువీధుల ఉత్సవం సహస్ర దీపాలంకరణ సేవ కార్యక్రమాలు రాత్రి అధ్యయనోత్సవాలు వేదారంభం తోటి ఆ రోజు కార్యక్రమాలు పూర్తవుతాయి ద్వాదశ పర్వదిన రోజున ఉదయం శ్రీ చక్రతాళ వారు నాలుగు తిరువీధుల ఉత్సవం జరుపుకుంటూ ముఖ మండపానికి చేరుకొని అక్కడ వైభవంగా చక్రస్నాన మహోత్సవాలు కూడా నిర్వహించడం జరుగుతుంది ద్వాదశ పురాణము ద్వాదశి ఆస్థానం కార్యక్రమాలు కూడా ఆ రోజు నిర్వహించడం జరుగుతుంది ఈ వైకుంఠ ఏకాదశి ద్వాదశి జనవరి ఒకటో తేదీ రెండవ తేదీ వరకు తిరుమల శ్రీవారి ఆలయంలో అన్ని ఆర్థిక సేవలు వృద్ధి చేయబడి ఉన్నాయి భక్తులందరూ కూడా వైకుంఠ ఏకాదశి ద్వాదశి ఈ పది రోజుల పాటు దర్శించుకునే భక్తులందరూ కూడా తిరుమల తిరుపతి దేవస్థానం వారు సూచించిన విధానాలను అనుసరించి వారి సూచనలు అనుసరించి భక్తులు ఆమె యొక్క ప్రణాళికను సిద్ధం చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దివ్యానుగ్రహం ఈ ప్రపంచంలోని భక్తులందరికీ సమృద్ధిగా కలగాలని చెప్పి ఓం నమో వెంకటేశాయ